హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back Foodie Area Telugu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈ రోజు అయితే మన వీడియోలో మంచి సువాసనతో మంచి రుచితో బోటి వేపుడు ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాం. ఇది తెలుసుకునే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్. సరే, ఆలస్యం చేయకుండా బోటితో యుద్ధం అయితే మొదలెట్టేద్దాం రండి. ఈ బోటి వేపుడికి నేను ఒక బోటి మొత్తం అలాగే తీసుకున్నానండి. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ముందు స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రలో వేడి నీళ్లు పెట్టుకోవాలి. బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ బోటిని ఆ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఆ బోటి పైన ఉన్న ఆ నలుపు పొరని చాలా సులభంగా తొలగించవచ్చు అన్నట్టు. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. అదే విధంగా పేగులను ఒక కొబ్బరి చీపురు పుల్లతో తిరగేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడేం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకున్నాం. అందులో బోటి మునిగేంత నీళ్లు పోసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు,
ఒక చిన్న స్పూను పసుపు వేసుకుందాం.
మరుగుతున్న ఈ నీళ్ళల్లో మనం క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న బోటిని ఇందులోకి వేసుకున్నాం. నేను ఇందులోకి కొవ్వు మాత్రం పక్కకు తీసి పెట్టుకున్నానండి. మిగిలింది మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను అన్నట్టు. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇందులో మిగిలి ఉన్న చెత్త చెదారం బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకున్నామంటే చూడండి ఇందులో మిగిలి ఉన్న చెత్త చెదారం అంతా బయటికి వచ్చి బయట నీళ్ళల్లో ఎలా తేలుతూ ఉందో ఈ విధంగా నీళ్లు పొంగుతూ బాగా మరగాలన్నట్టు. బోటి ఈ నీళ్ళల్లో ఈ విధంగా కుత్త కుత్తలాడుతూ ఉడుకుతూ ఉండాలన్నట్టు. ఈ విధంగా కుత్త కుత్తలాడుతూ ఉడికితే చూడండి మనకి గిన్నె చూడు మనకి ఎంత డస్ట్ అనేది బయటకు వచ్చిందో. ఈ విధంగా మనం ఉడికించుకుంటే మంచి boti fry కానీ కర్రీ కానీ ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక చిల్లుల గిన్నెలో కానీ ఒక స్ట్రైనర్లో కానీ వడగట్టి పక్కన పెట్టుకుందాం. ఇది వడగట్టుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా వడగట్టుకోండి. ఎందుకంటే వేడి నీళ్లు పైన పడి కాలిపోతుంది కాబట్టి మనం కాస్త జాగ్రత్తగా దూరంగా ఉండి వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టేసుకొని ఈ బోటి ఉడుకుతున్నప్పుడే మరో పొయ్యి మీద వేడి నీళ్లు కాసుకున్నానంటే ఈ నీళ్లను కూడా బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత తీసి వడగట్టి పెట్టుకున్న ఈ బోటి పైన ఈ విధంగా పోసుకోండి. పోసుకుంటే పైన ఉన్న ఏదన్నా డస్ట్ చెత్త చెదారం ఉంటే అన్ని ఈ నీళ్ళతో పాటు వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనకి వేపుడికి, ఫ్రైకి, కూర కర్రీకి దేనికైనా పర్ఫెక్ట్ గా రెడీ అయింది అన్నట్టు. చూడండి ఈ విధంగా రెడీ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇప్పటికే మనకి యాభై శాతం ఉడికింది అన్నట్టు ఈ బోటి. ఇప్పుడేం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ కానీ కుక్కర్ కానీ పెట్టుకుందాం. అందులోకి బోటి మునిగేంత నీళ్లు పోసుని బాగా మరగనివ్వాలి. మరిగిన ఈ నీళ్ళల్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసి మనం ఉడికించి పెట్టుకున్న బోటి ఇందులోకి వేసుకున్నాం. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఆరేడు విజిల్లు పెట్టుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనం ఇదివరకే బాగా ఉడికించుకున్నాం కాబట్టి ఆరేడు విజిల్లు పెట్టుకొని సరిపోద్ది అన్నట్టు. ఏడు విజిల్లు వచ్చిందండి. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసుకొని ప్రెషర్ దాని అంతటా అది రిలీజ్ అయ్యేంత వరకు అలా వదిలేద్దాం. ప్రెషర్ రిలీజ్ అయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి ఈ బోట్ ఎంత మెత్తగా ఉడికిందో. ఈ విధంగా కునిగిపోవాలన్నట్టు. ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది అన్నట్టు. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు ఇంచుల చెక్క, ఒక మూడు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగులు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్న. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సోంపు వేస్తున్నాను. సోంపు ఎప్పుడైనా తిరగమాతలు వేయకుండా ఇలా ఆనియన్స్ లో వేసుకొని వేపుకుంటే సోంపు మాడిపోకుండా చాలా మంచి సువాసన ఇస్తుందండి. ఉల్లి తరుగు ఈ విధంగా వేగిన తర్వాత ఒక టేబుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలన్నట్టు. వేపుకున్న తర్వాత ఇప్పుడేం చేద్దామంటే ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా, నాలుగైదు పచ్చిమిరపకాయల తరుగు వేసుకొని దీంతో పాటే రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా మెత్తబడే వరకు వేపుకోవాలన్న. వేపుకొని ఇప్పుడేం చేద్దామంటే ఇందులోకి ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, దీంతో పాటే ఒక స్పూను ధనియా పొడి వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడేం చేద్దామంటే ఇందులోకి బోటి ఉడికించుకున్న కుక్కర్లోని నీళ్లు మాత్రం ఇందులో పోసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇది కాసంత మరగనివ్వాలి. మరిగిన తర్వాత చూడండి ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో మనం ఉప్పు కారం సరిచూసుకోవాలన్నట్టు. కాస్తంత ఉప్పు తగ్గిందండి. నేను ఒక స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని బాగా ఈ విధంగా కలిపేసుకొని మరోసారి చెక్ చేసుకున్నాం అండి. ఉప్పు కారం పులుపు అన్ని సరిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కొవ్వుని వేసుకుని కొవ్వు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలిపి ఉడికించుకున్నాం. మామూలుగా మనం కర్రీ ఏదైనా చేసుకునే పని అయితే ముందు బోటి వేసుకొని బోటి బాగా ఉడికిన తర్వాత మాత్రమే కొవ్వు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్నాం. ఆల్రెడీ మనం బాగా బోటిని ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఈ విధంగా కొవ్వు ముందు వేసేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉడకనిచ్చి తరువాత బోటి వేసుకుంటాం అన్నట్టు. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఉడికించుకున్న బోటి వేసుకున్నాం. వేసుకొని బాగా ఈ విధంగా కలిపేసి ఈ ఉప్పు కారాలన్నీ ఇందులోకి పట్టేలా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఈ నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు కట్టకుండా ఉంటుంది అన్నట్టు. మూత తీసి చూద్దామండి. చూడండి మనకి నీళ్ళంతా ఇంకిపోయి ఈ ఈ కొవ్వు కాస్త కరిగి ఆ ఆయిల్ కూడా ఎక్కువైంది అన్నట్టు. నేను మధ్యలో కాస్త ఇందులో నుంచి ఆయిల్ పక్కకు తీసేసానండి. కాకపోతే ఇంకా కూడా మనకి ఈ కొవ్వు కరిగి ఇందులో నుంచి ఆయిల్ బయటకు వస్తూనే ఉందండి. ఈ విధంగా బయటికి వచ్చిన ఈ కొవ్వులోని ఆయిల్తో ఈ బోటి వేపుడు వేగితే అంత కమ్మగా ఉంటుందండి. ఒట్టి నోటితోనే తినేయవచ్చు అన్నట్టు. ఈ విధంగా వేగిన తర్వాత మిరియాల పొడి ఒక ముక్కాలు స్పూన్ వేసి బాగా కలుపుకుందాం. మీకు నచ్చితే ఈ స్టేజ్ లో గరం మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే మిరియాల పొడి మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే మనం వేసుకున్న పట్టా లవంగాలు ఫ్లేవరే గరం మసాలా ఫ్లేవర్ వస్తుంది. మీకు నచ్చితే మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు అన్నట్టు. చాలా వరకు వేసుకోరండి కొవ్వుని. ఈ బోటి ఫ్రైలో కానీ కర్రీలో కానీ, ఎందుకంటే కొవ్వు పెరిగిపోతుందని ఎప్పుడో ఒక్కసారి తినేటప్పుడు మనం ఈ కొవ్వు వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే కొవ్వుని స్కిప్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీనిపైన అలా కొత్తిమీర చల్లేసుకొని బాగా కలిపేసుకొని గప్పని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసామనుకోండి, ఈ కొత్తిమీరలోని ఫ్లేవర్లన్నీ దిగి బ్రహ్మాండంగా మనకి ఈ బోటి వేపుడు రెడీ అవుతున్నట్టు. కమ్మటి బోటి వేపుడు మనం రెడీ చేసుకున్నామండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత అద్భుతంగా మనకి ఈ బోటి వేపుడు రెడీ అయిందో. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి.